Ramayanam లో valmiki maharshi ఎవరిని మంచివారని చెడ్డవారని చెప్పరు. రామాయణం చదివి మనమే అర్థం చేసుకోవాలి. దశరథ మహారాజు సభలోని సింహాసనంలో కూర్చుని ఏదైనా చేయాలని అనుకుంటే తన మంత్రుల్ని అడుగుతాడు. నేను ఇలా ఒక యజ్ఞం చేయాలని అనుకుంటున్నా అని చెప్తాడు. వారిచ్చిన సలహాల్ని బట్టి ఆ కార్యం చేయాలా వద్దా అని నిర్ణయించుకుంటాడు. రాముల్ని రాజుగా ఎందుకు కోరుకుంటున్నారు అని అడిగిన వాడు దశరథుడు. రాముడు ధనస్సును విరిచినప్పుడు జనక మహారాజు చరిత్ర ఏంటి అని అడిగాడు. అదే లంకలోని రావణుడి సభలో అయితే శూర్పణఖ వచ్చి చెప్పగానే సభని వాయిదా వేసి తన మంత్రులకి చెప్పకుండా మారీచుడి సహాయంతో సీతమ్మని అపహరించి లంకకు తెచ్చాడు రావణుడు. ఎందుకు మహారాజా, కోడిని అనుభవించినట్టు మీరు సీతమ్మని అనుభవించండి అని తర్వాత ఒక మంత్రి రావణుడికి సలహా ఇచ్చాడు. అదే సభలో సీతమ్మ భర్త రాముడిని నేను సంహరిస్తా అని ఇంద్రజిత్ అంటాడు. ఇంకో మంత్రి ఒక పెద్ద శూలంతో కొన్ని జంతువులు చంపి తింటూ అదే సభలోకి వస్తాడు. లక్ష్మణుడు నా ముక్కు చెవులు కోశాడు అనగానే వెనక ముందు ఆలోచించకుండా సీతమ్మని అపహరించాడు రావణుడు. విభీషణుడు చెప్పిన మంచి మాటలను లెక్క చేయకుండా అతన్ని రాజ్యం నుండి పంపించేశాడు రావణుడు. ఈ రెండు పాత్రలని మనకు చూపించి ధర్మాన్ని ఆచరిస్తే అధర్మంగా ఉంటే ఎలా ఉంటుందో valmiki maharshi మనకి రామాయణం ద్వారా చెప్పారు.